నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనం ఈరోజు ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళ కోసం ఈ మే నెల ఎలా ఉండిపోతుంది ఏంటి? ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మనకి జనవరి చూసాం, ఫిబ్రవరి, మార్చి, అలాగే శ్రీ క్రోధినామ సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి కూడా చాలా బాగుంటుంది అనేసి మనకి సా ఈ సామాజిక మాధ్యమాల్లో చెప్పడం, అలాగే ఏప్రిల్ నెల నుంచి అలాగే మే నెలలో కూడా మనం ఎంట్రన్స్ అవుతున్నాము. అలాగే మే నెల ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మరిన్ని మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి ఇది దోహదపడుతుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మనకి కన్యా రాశి కిందకి మనం చూసుకున్నట్లయితే ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాలు మనకి ఈ కన్యా రాశి కిందకు వస్తాయి. ఎందుకంటే మనం ముందుగా గత వీడియోలో చెప్పుకున్నట్లుగా కన్యా రాశి అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించడం కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ, అలాగే చిన్నప్పటి నుంచి వాళ్ళ నడవడిక కూడా చాలా అద్భుతంగా, చాలా చక్కగా ఈ ఈ అమ్మాయిల విషయంలోకి వస్తే మాత్రం చాలా సంప్రదాయంగా, చాలా చక్కగా, అంటే ప్రతి విషయం కూడా మనం ఈ వాళ్ళ కట్టు, బొట్టు, వ్యవహార శైలి అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే ఈ కొత్త పోకడలకి పోకుండా ఏదైనా మంచి కాలేజీకి వెళ్ళడం, రావడం, అలాగే బాగా చదువు చదవడం, అలాగే మంచి కళలు డ్యాన్స్ కానీ, సింగింగ్ కానీ, అలాగే మంచి మంచి పాటలు పాడడం, మంచి డ్రాయింగ్స్ వేయడం కానీ, మంచి కళలున్న ఈ నక్షత్రం కన్యరాశి. అలాగే చాలా స్పీకింగ్ కూడా వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అలాగే అబ్బాయిలు అవ్వనివ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, మాట్లాడే తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా దైవభక్తి గలవారు, హిందూ సంప్రదాయాలను చాలా చక్కగా పాటించేటువంటి రాశి నక్షత్రాల్లో మనం చూసుకున్నట్లయితే నక్షత్రాల్లో అయితే ఉత్తరా నక్షత్రం, హస్త, చిత్త, అలాగే నక్షత్రాల్లో కన్యా రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎప్పుడు కూడా ఇల్లు, గుడి, లేదంటే బయటికి వెళ్ళి అలాగ సరదాగా అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ తోటి అలా చక్కగా తిరిగేసి రావడం, ఇదే వాళ్ళకి ప్రపంచం తప్ప వేరే ఎటువంటి ఎక్స్ట్రా థాట్స్ అన్నీ వీళ్ళకు ఉండవు. అంటే మన చాలా సంప్రదాయానికి చాలా దగ్గరగా ఉండే లైఫ్ స్టైల్ని అనుభవించేటువంటి చాలా చక్కగా గొడవలకి దూరంగా ఉండడం, అలాగే ఎవరికైనా సరే సహాయం చేయడంలోని వీళ్ళ చెయ్యి అనేది చాలా ముందున ఉండడం, చాలా చక్కగా ఉంటుందన్నమాట ప్రతి విషయంలో కూడా. అలాగే మనకి ఈ నెల మే నెలలోని <coughs> సారీ కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలున్నాయి. క్యాష్ రొటేషన్ అనేది తిరిగే అవకా చేయి తిరగడం కొంచెం కష్టమవుతుంది. అలాగే ఖర్చులు చూసుకుంటే ఇవి శుభకార్యాలు అవ్వచ్చు, మన ముఖ్యంగా తీర్థయాత్రలకి అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీతో కొంచెం లాంగ్ టైమ్ స్పెండ్ చేయడం అవ్వచ్చు. అంటే చిన్న చిన్న ఊర్లకి వెళ్ళడం కానీ, లేదంటే వేరే ప్రాంతాలకి సరదాగా దూర ప్రాంతాలకి తిరిగేసి రావడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మనకి ఖర్చులు అనేవి కొంచెం అధికంగా కనిపిస్తాయి. అలాగే కొంచెం మానసిక ప్రశాంతత అనేది కొంచెం వైవాహిక జీవితంలో కన్యరాశి వాళ్ళకి మే నెలలోనే కొంచెం భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు రావడం కానీ, మనస్పర్ధలు రావడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతవరకు కొంచెం కోపాన్ని అంటే మీకు సర్వసాధారణంగా కన్యారాశి వాళ్ళకి కోపం రాదు. చాలా పీస్ఫుల్ మైండ్. ఇంకా వాళ్ళకి కోపం వచ్చింది అంటే మాత్రం అవతల వాళ్ళు ఎంతో మనసు బాధ పెట్టారో, లేదంటే అవతల వాళ్ళు ఎంతో చికాకు పెడితేనే తప్ప వాళ్ళు అంత బేగా కూడా అంత కోపం బయ బయటికి రాదు. అలాగే కోపాన్ని ప్రదర్శించలేరు. అలాంటి వాళ్ళు కానీ వాళ్ళ జీవితంలో కానీ ఏ ఈ విడాకుల దాకా, వైవాహిక జీవితంలో విడాకుల దాకా వెళ్ళారు అంటే దానికి చాలా పెద్ద పెద్ద కారణాలు ఉంటాయే తప్ప ఏదో చిన్న చిన్న కారణాలతోటో లేదా ఏదేదో చిన్న చిన్న గొడవలు అవ్వడంతో, ఎందుకంటే చాలా లైఫ్లో చాలా సర్దుకుపోయేటువంటి నక్షత్రం వాళ్ళు కన్యరాశి వాళ్ళు. అలాగే వాళ్ళ కుటుంబం నుంచి అమ్మగారి కుటుంబం నుంచి అత్తగారు కుటుంబంలోకి వచ్చిన తర్వాత అత్తగారు మామయ్య గారు అమ్మ నాన్న, అలాగే మరుదులే ఉంటే వాళ్ళ పిల్లల కింద, అలాగే మరదలు ఉంటే వాళ్ళ పిల్లలుగా చూసుకోవడం, పెంచడం, భర్తకి సహసహకార్యాలు అందించడం, దేవుడికి వాళ్ళు ఎవరికైనా ఏ కష్టం వచ్చినా సరే నా కుటుంబంలో నాకే కష్టం వచ్చింది అన్నంతగా బాధపడడం, అలాగే ప్రేమాభిమానాలు పెంచుకోవడం, ఇది చాలా బ్యూటిఫుల్ అనమాట. అంటే నేను అందుకే మరీ మరీ చెప్తుంటాను, ముందు చాలా వీడియోలు కూడా చెప్తుంటా, కన్యా రాశి వాళ్ళు the world most full మంచి మనసున్న వ్యక్తుల్లో మనకి కన్యా రాశి వాళ్ళే ఉంటారు ఎక్కువగా. చాలా సెన్సిటివ్ పర్సన్స్ కూడా, చిన్న కష్టం వచ్చినా సరే తట్టుకోలేరు. ఏదైనా సరే ఏదైనా గుడికి వెళ్ళినా, లేదంటే ఇప్పుడు మనకి చాలా సపోజ్ చెప్తాను, ఏదైనా సీరియల్ చూస్తున్నారు అనుకుందాం, అందులోని ఏదైనా మనసుకు ఏదైనా బాధ అనిపించే సన్నివేశాలు ఉంటుంటే వీళ్ళ కళ్ళంట నీరు వచ్చేస్తుంటుంది అనమాట. అంటే అంత సెన్సిటివ్ పర్సన్స్ అనేవి మీకు నేను చెప్పడం ఉదాహరణకి. సో అలాంటి వాళ్ళకి ఏవైనా కష్టం వచ్చినా ఏ వచ్చినా, ఎందుకంటే వీరికి అంత బేగా కష్టాలు రావు. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి దయ ఈ రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వీళ్ళని రక్షించడం, అలాగే వీళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే భగవంతుడి ముందు కూర్చొని చెప్పుకోవడం అనేవి చాలా సర్వసాధారణంగా ఉంటాయి. అవి వీళ్ళకి నెరవేరుతుంటాయి. వీళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే భగవంతుడితో చెప్పుకోవడం, భర్త కొంట్లో బాగోలేకపోయినా, అత్త మామగారు వాళ్ళు ఏం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, ఏమొచ్చినా, వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చినా, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ వచ్చినా, ఏ వచ్చినా సరే అమ్మకి, నాన్నకి, అన్నదమ్ములకి చెప్పరు వీళ్ళు. ఏ బాధొచ్చినా సరే దేవుడి దగ్గరికెళ్ళడం. తండ్రి నాకు ఇలాంటి కష్టాన్ని నువ్వు నాకు ఎందుకిస్తున్నావు? నేను రోజు ఉదయం నాలుగు గంటలు లెగిసి నీకు పూజ చేసి ఇవన్నీ చేస్తున్నాను తండ్రి అని చెప్పి దేవుడి ముందు కూర్చొని కళ్ళంట నీరు కార్చుకునేటువంటి ఈ రాశుల్లో కన్యా రాశి వాళ్ళు చాలా ఎక్కువ మంది. అలాగే వీళ్ళ కష్టాలు కూడా అట్టేగా అలాగా తొలగిపోతా ఉంటాయి. జీవితం కూడా చాలా సామరస్యంగా, సంతోషంగా, నెమ్మదిగా వెళ్ళిపోతా ఉంటది. పెద్ద ఆడంబరాలకి వెళ్ళకుండా ఉంటారు. చాలా సెన్సిటివ్‌గా, చాలా చక్కగా అంటే వీళ్ళకి నాకు పెద్ద పెద్ద ఇల్లులు కావాలి, కార్లుండాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలేమి ఉండవండి. ఎప్పుడు కూడా నా భర్త, నా కుటుంబం, నా పిల్లలు చాలా ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. ఎవరి దగ్గర చేయి చాపకుండా మా లైఫ్ అనేది చాలా చక్కగా ఎళ్ళిపోవాలి అనే ఆరోగ్యాలతో చాలా చక్కగా ఆలోచించుకునే నచ రాశులనమాట కన్యా రాశి వాళ్ళు. సో, వాళ్ళకి మే నెలలోనే కొంచెం హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నవి రావడం. అంటే వెన్నుకు సంబంధించింది గాని, మైగ్రేన్ తలనొప్పి గాని, ముడుకులకు సంబంధించింది నొప్పి గాని, అలాగే క్యాష్ రొటేషన్ అనేది తగ్గడం గాని, అలాగే ముఖ్యంగా చదువుతున్నటువంటి పిల్లలు కొంచెం బద్ధకం అనేది నేర్చడం గాని, అలాగే ఈ మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నారు తప్పకుండా మీరు ముందుగా ఎవరైనా సరే ఈ మ్యాచెస్‌కి సంబంధాలు ఇచ్చిన వాళ్ళు గాని, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్‌లు గాని, టైంలు గాని ఇచ్చినట్లయితే మాత్రం మళ్ళీ వాళ్ళని ఒకసారి కన్సల్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఈ నెలలోనే మీరు మీకు మళ్ళీ మ్యాచ్ అనేది సెట్ అయ్యే అవకాశాలున్నాయి. మాటలనేవి కొంచెం ముందుకెళ్ళే అవకాశాలున్నాయి కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏప్రిల్ ఇరవైని మే ఇరవై నుంచి మీకు కొంచెం గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇంకా మరీ కొంచెం విషయాల్లో మనం బాగా చ- లోతుగా చర్చించుకునేటట్టయితే మాత్రం మీరు ఎవరిని గబుక్కున నమ్మకండి. ఎవరిని కూడా నమ్మొద్దు. మీరు ఏదైనా ఎందుకంటే మీకు కొంచెం స్థలాలు తీసుకునే అవకాశాలు ఈ రెండు, మూడు నెలల్లో ఉన్నాయి. అలాగే అపార్ట్‌మెంటు కొనుక్కోవడం గాని, గృహం కొనుక్కోవడం గాని, లేదంటే వాహనాలు కొనుక్కోవడం గాని, ఇలాంటివి తీసుకోవడంలోనే మీకు కొంచెం అవకాశాలున్నాయి కాబట్టి మే, జూన్, జులైలోనే ఎవరిని కూడా మధ్యవర్తిని నమ్మకుండా మీరు డైరెక్ట్‌గా డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని, మీకు ఏమాత్రం డౌట్ ఉంటే డైరెక్ట్‌గా లాయర్ దగ్గరికెళ్ళిపోయి చెక్ చేసుకోవడం. అలాగే లేదంటే ఆటిని ఒకసారి ఈసీ తీయించి దాని మీద ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏవైనా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వ్యవహరించిన తర్వాత మీరు ఈ ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనే మీరు కాలు పెడితే మాత్రం ఈ రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే చిన్న చిన్న ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్నా, ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ కూడా క్లియర్ అయ్యి, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ కుటుంబం ఆరోగ్యాలతో ఈ మే నెల అంతా కూడా చాలా చక్కగా ఉండిపోతుంది కాబట్టి ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని చాలా మందికి చెప్తున్నాను. అలాగే మన చాలా మంది సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళు నా ఛానల్ చాలా మంది సబ్స్క్రైబర్ చేసుకున్నారు. ఎందుకంటే మా జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరిస్తున్నారండి. మాకు మంచి రెమెడీస్ కూడా చెప్తున్నారండి అని చెప్పేసి చాలా మంది మనకి కన్యా రాశి వాళ్ళు కామెంట్స్ కూడా పెడుతున్నారు కాబట్టి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కన్యా రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను.
ఈ న మే నెలలో ఈ నాలుగు మంగళవారాలు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న గొడవల ఏమైనా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నా, లేదంటే కొంచెం మానసిక ప్రశాంతత లేకపోయినా, పిల్లల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ కొంచెం మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నా, ఇలాంటి విషయాల్లో మీరు చాలా పురోగతి సాధించే అవకాశాలున్నాయి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీ కష్టాలన్నీ విని కూడా అలాగే మీకు ఒక మంచి దారి అనేది చూపిస్తాడు. అలాగే సు- కంపల్సరీగా ఈ మే నెలలోని ఈ నాలుగు మంగళవారాలు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం వల్ల చాలా మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరే చెప్తారు నాకు మళ్ళీ జూన్ నెలలోని గురుగారు మీరు చెప్పిందంతా కూడా అక్షరాల సత్యమని. అందుకే నా ఛానల్ ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా channel please subscribe my channel. ఉంటాను. అలాగే ఇంకా లైక్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మీ దిలీప్.